Welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ఫర్నిష్డ్ గల ఫ్లాట్ అయితే తీసుకొచ్చాను. 3 BHK fully furnished friends. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఫ్లోర్ మొత్తం ఒకటే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ప్రాపర్టీ చూడండి. ఇది ఓపెన్ స్పేస్ వచ్చేసి మనకి 2200 SFTలో ఉంది. అండ్ ఫ్లాట్ వచ్చేసి మనకి 3 BHK flat వచ్చేసి fully furnished 3000 SFTలో ఉంది. టోటల్గా వచ్చేసి మనకి 5200 SFTలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదే ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదే ప్రాపర్టీ చాలా నీట్గా చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్కి ఆనుకొని ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు అనేది మీకు వీడియో లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్ చూడండి, హైవే. ఇది 200 ఫీట్ల రోడ్ ఉంది. ఈ రోడ్కి ఆనుకొని ఈ బిల్డింగ్లో వచ్చేసి మనకి ఫ్లోర్ మొత్తం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం మనకి గార్డెనింగ్ ఏరియా అండ్ వచ్చేసి ఓపెన్ స్పేస్ అనమాట ఫ్రెండ్స్. ఇది సిట్టింగ్ హాల్ అన్నీ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి మనకి ట్రీ ప్లాంటేషన్, సిట్టింగ్ హాల్ ఇట్లా అన్నీ ఉంటాయి. చాలా సాయంత్రం టైంలో అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా ప్రశాంతంగా ఉంటుంది. పైన వచ్చేసి మనకి ఐరన్వి రేక్స్, షీట్స్ అయితే వేయడం జరిగింది. వర్షం పడ్డా కూడా మనకి ఎలాంటి ఇష్యూస్ ఉండవు, చుక్క నీళ్ళు కూడా అన్నది లోపలికి రావు మనకి. ఇప్పుడు ఇంటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇదే చూడండి, ఇది వచ్చేసి మనకి 3000 SFTలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్లాట్ అయితే ఉంది. 3 BHK fully furnished గల ఫ్లాట్ అయితే ఉంది. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి టైల్స్, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత పెద్ద మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి మనకి 5200 SFTలో అయితే ఉంది టోటల్ రిజిస్ట్రేషన్ ఫ్రెండ్స్. ఇది main sitting hall, TV frame, wood work ఇట్లంతా పర్ఫెక్ట్ వుడ్ వర్క్ ఉంది ఫ్రెండ్స్. ఇది 12 years old గల 3 BHK flat friends. ఇది బిల్డింగ్ లైఫ్ వచ్చేసి టోటల్గా మనకి 18 years old. ఇది మాత్రం 12 years క్రితమే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. టాప్ ఫ్లోర్ మొత్తం విత్ పర్మిషన్, బ్యాంక్ లోన్ ఇట్లా అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది దాదాపు మినిమం 6 మెంబర్స్ కూర్చొని పూజ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండే స్పేస్ అది, పూజ రూమ్ అది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఎంత విశాలంగా ఉంది చూడండి కిచెన్, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ ఇట్లా మొత్తం ఉంది. వుడ్ వర్క్ అండ్ వెంటిలేషన్ ఇట్లా అంతా పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది స్టోర్ రూమ్ ఫ్రెండ్స్. ఇది స్టోర్ రూమ్, వుడ్ వర్క్, ఇది వుడ్ వర్క్ కిచెన్. ఇది ఇక్కడ వచ్చేసి మనకు వర్కర్ గిట్లా ఎవరైనా రావడానికి కన్వీనియంట్గా ఉండడం కోసం ఈ డోర్ అనేది పెట్టించడం జరిగింది. చూడండి, ఇక్కడ చూస్తే మనం ఇప్పటిదాకా ఓపెన్ స్పేస్ అయితే ఏదైతే చూసామో ఇక్కడ నుంచి వచ్చేయచ్చు అనమాట. వర్కర్ గిట్లా ఎవరైనా ఉంటే ఇక్కడ వాష్ ఏరియా చేసుకోవడానికి ఉంది, బట్టలు వాషింగ్ అవన్నీ చేసుకోవడానికి కన్వీనియంట్ ఉంది. ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది కిచెన్. ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉందో. ఇది టాప్ ఫ్లోర్ అవడం వల్ల మనకి వెంటిలేషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది G+4+ ఇది పైన ఉంది ఫ్రెండ్స్. ఇది విత్ లీగల్, ఇది లీగల్గా ఉంది, పర్మిషన్ ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 3000 SFTలో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. బయట వచ్చేసి 2200 SFTలో ఉంది. మొత్తం టోటల్గా వచ్చేసి మనకి 5200 SFTలో అయితే ఉంది. ఇది మనం వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వాష్రూమ్ చూడండి, ఈ వాష్రూమ్ ఎంత పెద్దగా ఉందో, మినిమం ఒక రూమ్ అంత ఉంది ఫ్రెండ్స్. ఇది వాష్రూమ్ కూడా. ఇది master bedroom with wood work, ఇట్లా అంతా వుడ్ వర్క్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ ఇట్లా పూర్తిగా ఉంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి 5200 SFTలో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి 2.5 కోట్లు చెప్తున్నారు, 2 crores 50 lakhs చెప్తున్నారు. Slightly negotiable. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది లీగల్గా అన్ని పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది third bedroom or guest bedroom friends. ఇది దీని ప్రైస్ వచ్చి 2.5 కోట్లు చెప్తున్నారు, 2 crores 50 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ negotiable. UDS వచ్చేసి మనకు 120 sqyds UDS ఉంది. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి 1.5 లక్షలు ఉంది ఫ్రెండ్స్. ఈ లొకాలిటీలో మెయిన్ రోడ్ బిట్ ఇది. ఇది వచ్చేసి మనకి కర్మన్ ఘాట్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది కర్మన్ ఘాట్ మెయిన్ రోడ్. ఇది 200 ఫీట్ రోడ్. ఈ రోడ్ ఆనుకునే ఉన్న బిల్డింగ్లో అయితే ఇది ఉంది. ఇది టాప్ ఫ్లోర్. మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇదే లొకాలిటీ కర్మన్ ఘాట్లో. కర్మన్ ఘాట్ మెయిన్ రోడ్ బిట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్ ఆనుకునే ఉంటుంది. ఇదే బిల్డింగ్లో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 2.5 కోట్లు చెప్తున్నారు, స్లైట్లీ negotiable. UDS land కంటే తక్కువ కాస్ట్లో అయితే ప్రాపర్టీ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you, thank you so much.